అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
November 26, 2024 రోజున భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని కరీంనగర్ కోర్టు చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పలు పార్టీల నాయకులు, పలు సంఘాల నాయకులు, మహిళా నాయకురాలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అందులో భాగంగా పలు పార్టీల సంఘాల నాయకులతో కలిసి చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండలం శ్రీరాములపల్లి గ్రామానికి చెందిన గల్ఫ్ జేఏసీ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీమతి బూత్కూరి కాంత గారు కరీంనగర్లో జరిగిన భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో పాల్గొని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బూత్కూరి కాంత గారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దేశానికి, దేశ ప్రజలకు ఎనలేని సేవలను అందించారని, భారత రాజ్యాంగాన్ని మనకు అందించిన గొప్ప మేధావి అని మరెన్నో అంశాలను వారు ప్రస్తావిస్తూ మీడియాతో మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. ఈ సందర్భంగా వీరితో పాటుగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు, గల్ఫ్ జేఏసీ నాయకులు, పలు పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. గల్ఫ్ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీమతి బూత్కూరి కాంత గారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
ఈరోజు ఏదైతే మన బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి 75వ సంవత్సరం మనం పూర్తి చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా భారత రాజ్యాంగము 1949 నవంబర్ 26వ తారీఖున మన భారత రాజ్యాంగాన్ని ముందు పెట్టడం జరిగింది. అదేవిధంగా మన భారత రాజ్యాంగం రాయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాల పరిమితి మన బాబాసాహెబ్ అంబేద్కర్కి కాల పరిమితి పట్టింది. ఈరోజు సంపూర్ణ భారత రాజ్యాంగం మనకు అమలైన రోజు 1950 జనవరి 26వ తారీఖున సంపూర్ణ భారత రాజ్యాంగం మన చేతిలో పెట్టడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం శుభ సూచికగా ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామంటే అది మన గొప్పతనము. మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మత మైనార్టీలు, అగ్రవర్ణ పేద ప్రజల కోసం ప్రత్యేక అనేక ఆర్టికల్స్ను భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఆ ఘనత మన భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్కే దక్కుతుంది. నా పేరు Bhutkuri Kantha, Gulf JAC state secretary. అదేవిధంగా మన ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నుంచి నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది ధర్మపూర్ నుండి.
నేను ఈరోజు భారత రాజ్యాంగాన్ని గర్వంగా చదివి ఈరోజు ఒక పట్టభద్రురాలుగా ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే ఆయన స్వేచ్ఛనే, ఆయన పుణ్యమే, ఆయన పెట్టిన భిక్షనే. కాబట్టి మా మహిళలకు కూడా అవకాశం ఇచ్చినటువంటి ఘనత మా భారత రాజ్యాంగంలో పొందుపరిచిన బాబాసాహెబ్ అంబేద్కర్కే దక్కుతుందని సవినయంగా కోరుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలు మీకు అందించడానికి మాకు సహకరించండి. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. For more videos, for more updates, please subscribe. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సహకరించండి.